ఏవైతే మీరు ఈ కార్యక్రమాలు చేస్తున్నారో తెలంగాణ ప్రజలు హర్షించరు. అందుట్లో ముఖ్యంగా ఇందిరమ్మ రాజ్యంలోని ఈ ప్రజలు ఎట్టి పరిస్థితుల్లో మీ ఈ చిల్లర వేషాలు క్షమించరు అని ఈ వేదిక ద్వారా తమకు తెలుపుతూ నేను ముగిస్తున్నాను అధ్యక్ష.
బీఆర్ఎస్ పార్టీ నుంచి పల్లా రాజేశ్వర్ రెడ్డి గారు, పల్లా రాజేశ్వర్ రెడ్డి గారు, పల్లా రాజేశ్వర్ రెడ్డి గారు, పల్లా రాజేశ్వర్ రెడ్డి గారు, ఇది ఇది మంచి బిల్లు, ఇది ఇది మంచి బిల్లు, అందరికీ ఉపయోగపడే బిల్లు, ఇది రైతులకు ఉపయోగపడే బిల్లు, ఇది ప్రజలకు ఉపయోగపడే బిల్లు. వెళ్ళండి, మాట్లాడండి. అంటే ఇష్టం లేదా మీకు ఈ బిల్లు? రైతులకు సాయం చేసుడు ఇష్టం లేదా? మాట్లాడండి, ప్లీజ్ మాట్లాడండి. ఏ మహేశ్వర్ రెడ్డి గారు, ఏ మహేశ్వర్ రెడ్డి గారు,
సార్ కైండ్లీ ఆర్డర్లో పెట్టండి సార్.
ఎల్ఏ మినిస్టర్ గారు, ఎల్ఏ మినిస్టర్ గారు.
సార్.
అధ్యక్ష అధ్యక్ష నేను గౌరవ బీఆర్ఎస్ సంబంధించిన శాసనసభ్యులను అప్పీల్ చేస్తా ఉన్నాం. ఇంతకుముందు మా రెవెన్యూ మినిస్టర్ గారు అప్పీల్ చేయటం జరిగింది. భూభారతికి సంబంధించిన బిల్లు ఇది చాలా సంవత్సరాల నుంచి కూడా అనేక మంది సామాన్య ప్రజానికం ఎదుర్కొంటా ఉన్న సమస్యలు పరిష్కారం చేయాలని మా ప్రభుత్వం భూభారతి సంబంధించిన రెవెన్యూ చట్టాన్ని తీసుకొస్తున్న సందర్భంలో మంచి సూచనలు ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. దాన్ని కూడా మేము వినియోగించము, ప్రజలకు సంబంధించిన సంక్షేమం మాకు అవసరం లేదు అనే ప్రవృత్తిలో వారు నడుస్తా ఉన్న తరుణంలో వారిని అడుగుతా ఉన్నాం అధ్యక్ష. నేను హరీష్ రావు గారిని అడుగుతా ఉన్నా, బీఆర్ఎస్ సంబంధించి మీరు బీఎస్సీ బిజినెస్ అడ్వైజరీ కమిటీ పిలిచినప్పుడు బిజినెస్ అడ్వైజరీ కమిటీ పిలిచినప్పుడు మీరు తొమ్మిది అంశాలు మీ ముందు పెట్టడం జరిగింది అధ్యక్ష. హరీష్ రావు గారే, ప్రశాంత్ రెడ్డి గారు వచ్చి ఇద్దరు వచ్చి తొమ్మిది అంశాలకు సంబంధించి మీరు చర్చ జరగాలని చెప్పారు. ఈ విషయం మాట్లాడిన అధ్యక్ష? ఈ చర్చ గురించి వారు మాట్లాడినరా? బీఎస్సీలో తీసుకున్న నిర్ణయాలని అమలు చేసే ప్రయత్నంలో మీరు అందరినీ కూడా సమన్వయపరిచి ఈరోజు లీడర్ ఆఫ్ the house బీఎస్సీకి సంబంధించింది పెట్టడం జరిగింది మీ ముందట. దయచేసి నేను ఇప్పటికి కోరుతా ఉన్నా, కొద్దిగా అయినా చిత్తశుద్ధి ఉంటే రాష్ట్ర ప్రజలకు సంబంధించి రెవెన్యూ అంశాలకు సంబంధించి వారు ధరణి పెట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు ప్రజలకు సంబంధించి అనేక అంశాలు, అనేక ఇష్యూస్ కూడా వచ్చిన తరుణంలో చాలా కసరత్తు చేయడం జరిగింది అధ్యక్ష. శ్రీనివాస్ రెడ్డి గారు, మా అధికారులు చాలా కసరత్తు చేసి చాలా మందితోని సంప్రదింపులు చేసి ఈరోజు శాసనసభ్యుల అభిప్రాయాలను కూడా తెలుసుకునే ప్రయత్నంలో మేము బేషిజాలకు పోకుండా బీఆర్ఎస్ కు సంబంధించిన శాసనసభ్యులు చెప్పిన సూచనలు కూడా అమలు చేయాలనే ప్రయత్నంలో రెవెన్యూ మంత్రి గారు సమయం తీసుకుంటే వారు సమయం అడిగిన అధ్యక్ష, పెద్దలు అక్బరుద్దీన్ గారు కానీ హరీష్ రావు గారు సమయం అడిగిండ్రు. మాకు బిల్లు పెట్టంగానే సమయం లేదు, సమయం అడిగిండ్రు. సమయం అడిగేటప్పుడు శ్రీనివాస్ రెడ్డి గారు ఏం చెప్పారు అధ్యక్ష? మా రెవెన్యూ మంత్రి గారు సమయం ఇద్దాం, ముఖ్యమంత్రి గారు కూడా చెప్పారు సమయం ఇద్దాం, వారి ఆలోచనలు తీసుకుందాం, బేషిజాలకు పోము, వారు మంచి ఆలోచనలు చెప్తే దాంట్లో మేము ఈరోజు బిల్లులో కూడా పెడతామని చెప్పారు. ఇదేమి అధ్యక్ష కావాలని ఇబ్బంది పెట్టే ప్రయత్నం? ఈరోజు ఏం జరుగుతూ ఉంది అధ్యక్ష? అందరు కూడా సీనియర్ శాసనసభ్యులు ఉన్నారు చాలా మంది, కేవలం ఆపు చేసే ప్రయత్నంలో కాదు. స్పీకర్ గారు తొమ్మిది బిఎస్సి అంశాలు ఉన్నాయి అధ్యక్ష. తొమ్మిది బిఎస్సి అంశాల విషయంలో ఏ ఒక్క విషయంలో కూడా మొన్న వారు చెప్పంగానే అధ్యక్ష మీరు వారు చెప్పిన ప్రధానమైన అంశం ప్రభుత్వ పాఠశాలలో మౌలిక సదుపాయాల విషయంలో ఈరోజు బీఆర్ఎస్ వారు ఇచ్చిన అంశాన్ని మీరు సభలో చర్చించడానికి మీరు అనుమతి ఇవ్వడం జరిగింది. ఆ అనుమతి ఇవ్వడంతో చర్చించడం జరిగింది. వారికి సబ్జెక్ట్ లేదు, ఏదో మాట వార్తకు బీఎస్సీలో ఇవ్వడం జరిగింది. ఇవన్నిటి విషయంలో వారి దగ్గర సరుకు లేదు. అందుకోసమే ఈరోజు కొత్త ప్రస్తావన తీసుకొచ్చి సభను పక్కదారి పట్టించేది, సభను ఏ విధంగానే అడ్డుకోవాలనే ప్రయత్నంలో ఉన్నారు. దయచేసి భూభారతికి సంబంధించిన అంశం విషయంలో చాలా కసరత్తు చేసిన తర్వాత ప్రజలకు ఉపయోగపడే ఒక ప్రధానమైన బిల్లు అధ్యక్ష, వారిని సహకరించమని మరొకసారి కోరుతా ఉన్నాం.
గౌ గౌరవనీయులైన హరీష్ రావు గారు ఇంతకు ముందు రేవూరి ప్రకాష్ రెడ్డి గారు మాట్లాడుతూ గవర్నర్ గారు పర్మిషన్ ఇచ్చినాక ఏసీబీ కేసు అయిన తర్వాత హౌస్లో చర్చించడానికి వీలు లేదని చెప్పినాక కూడా మీరు ఈ విధంగా చేసుడు అన్యాయం ఇది, ఈ విధంగా చేసుడు అన్యాయం ఇది. మీరు దయచేసి మీ సీట్లలో మీరు కూర్చొని ఈ చట్టానికి మద్దతు తెలపండి, మీరు మాట్లాడండి, ప్రభుత్వానికి సూచనలు ఇవ్వండి దయచేసి, ప్లీజ్ ప్లీజ్. మహేశ్వర్ రెడ్డి గారు, మహేశ్వర్ రెడ్డి గారు మాట్లాడండి,
సార్ సార్ కైండ్లీ ఆర్డర్లు పెట్టండి సార్. వాళ్ళు వాళ్ళ అర్బులకు మేము కన్ఫ్యూజ్ అవుతున్నాం సార్. కొంచెం ఆర్డర్ పెట్టండి, మీరు చర్యలు తీసుకోండి సార్.
మాట్లాడండి ప్లీజ్.
సార్.
చూ ఇట్లా ఇట్లా ఉంటే మాట్లాడడం కష్టంగా ఉంది సార్. అధ్యక్ష, ఈ అవకాశం నాకు ఇచ్చిన ధన్యవాదాలు అధ్యక్ష. ధరణి పోర్టల్లో జరిగినటువంటి అవకతవకలు, అక్రమాలు, భూభారతి చట్టం పూర్తిగా సవ మరి సవరిస్తుందా లేదా అనేది అనుమానాలు ఉన్నాయి అధ్యక్ష. ఎందుకంటే ధరణి పోర్టల్ తీసుకొచ్చి అతిపెద్ద భారతదేశంలోనే అతిపెద్ద కుంభకోణంగా అభివర్ణించినటువంటి ధరణి వల్ల కోట్లాది మంది నష్టపోవడం వల్ల ఈరోజు మరి టిఆర్ఎస్ ప్రభుత్వానికి బుద్ధి చెప్పి టిఆర్ఎస్ ప్రభుత్వాన్ని ఓడించడానికి ప్రధాన కారణమైనటువంటి ధరణి పోర్టల్ వల్ల ఈరోజు వారు మరి ఓడిపోవడం జరిగింది. నేను ఒకటే తెలియజేస్తా ఉన్నా అధ్యక్ష, గతంలో దీంట్లో ఎన్నో కుంభకోణాలు ఉన్నాయని మొన్ననే గౌరవ ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు కూడా చెప్పారు. దాదాపు రెండు లక్షల యాభై వేల కోట్ల రూపాయల కుంభకోణం ఉంది, దీంట్లో టిఆర్ఎస్ నేతలంతా కూడా ఈ కుంభకోణంలో భాగస్వాములు అని చెప్పి భట్టి విక్రమార్క గారు చెప్పారు. మేము ఒకటి అడుగుతా ఉన్నాం, మరి ఇంత పెద్ద కుంభకోణం అని భారతదేశంలోనే అతిపెద్ద కుంభకోణం అని అభివర్ణించినటువంటి ఈ ధరణి పోర్టల్ని మరి ఎందుకు దీని మీద జరిగినటువంటి అవకతవకల మీద మీరు సిబిఐ ఎంక్వైరీకి ఇవ్వడం లేదో మరి గౌరవ మంత్రి శ్రీనివాసరెడ్డి గారు చెప్పాల్సిన అవసరం ఉన్నది. అంతేకాదు, మీరు ఈ భూభారతి చట్టం తీసుకురావడం వల్ల లబ్ధి కన్నా మరి మీరు ఎందుకని చెప్పేసి మరి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని మీరు తీసుకురావడం లేదో మరి సభకు తెలియజేయాలి. ఎందుకంటే భారతదేశంలో ఎన్నో రాష్ట్రాలు మరి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కోసము కసరత్తు చేస్తున్నటువంటి సమయంలో మీరు ఈరోజు భూభారతి అని చెప్పేసి కొత్త తీసుకొని యాక్ట్ తీసుకొచ్చారు. ఈ భూభారతి కేవలం మరి హారతి కోసమా, భూహారతి కోసమా, నిజంగానే భూభారతి మీరు దేనికోసం తీసుకొస్తా ఉన్నారో మరి తెలియజేయాల్సిన అవసరం ఉన్నది. అధ్యక్ష, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఒకవేళ తీసుకొచ్చినట్లయితే యజమాని చాలా స్వేచ్ఛగా తన ఆస్తులు కాపాడుకోవడానికి ప్రభుత్వమే గ్యారంటీగా ఉంటుంది కాబట్టి ఒక్కసారి ఆ యాక్ట్ ద్వారా వారికి టైటిల్ వచ్చినట్లయితే వారికి పూర్తిగా ఆ టైటిల్ ద్వారా వారు స్వేచ్ఛగా ఉండొచ్చు, దానికి ప్రభుత్వమే గ్యారంటీగా ఉంటుంది కాబట్టి అలాంటి యాక్ట్ మీద కసరత్తు చేస్తే బాగుండేదని మేము భావిస్తా ఉన్నాం. అంతేకాదు అధ్యక్ష, భూ భూధార్ కార్డు అంధ అనుభవజ్ఞుల అనుభవదారుల కాలంలో రైతులకు మళ్ళీ మీరు చేరుస్తామని చెప్పడంతో రైతులు కొత్త ఆందోళన వస్తూ ఉన్నది. దేనికోసం అని చెప్పేసి మీరు ఈరోజు మళ్ళీ ఇలాంటి కాలమ్స్ పెట్టేసి కన్ఫ్యూజ్ చేస్తా ఉన్నారు. మరి మళ్ళీ దాని బదులు ఏ రకంగా ఈ సమస్యను పరిష్కారం చేసి దానికన్నా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తీసుకురావడం వలన మరి ప్రభుత్వమే గ్యారంటీగా నిలుస్తుంది కాబట్టి అలాంటి యాక్ట్ తీసుకొస్తే బాగుండేది. మళ్ళీ మీరు దీంట్లో తీసుకొచ్చేటువంటి యాక్ట్ వలన మరి రైతుల్లో ఆందోళన ఏర్పడే అవకాశం ఉంది కాబట్టి దాని మీద ఆలోచన చేయాల్సిందిగా కోరుతా ఉన్నాను. అదే కాదు అధ్యక్ష, ధరణి పార్ట్ బిలో పెండింగ్ లో పెట్టినటువంటి భూముల సంఖ్య దాదాపు పద్దెనిమిది లక్షల నలభై ఐదు వేల ఎకరాలని చెప్పేసి మొన్ననే మరి మీరు వేసినటువంటి సబ్ కమిటీ ఒక రిపోర్ట్ ఇచ్చింది అధ్యక్ష. ఆ నివేదికలో చాలా స్పష్టంగా అందులో వివిధ కారణాలతోటి పదమూడు లక్షల ముప్పై ఎనిమిది వేల ఎకరాల భూమి మరి పార్ట్ బిలో పెట్టినట్టు ఏ కారణం లేకుండా ఐదు లక్షల ఏడు వేల ఎకరాల భూమి పెండింగ్ లో పెట్టారని చెప్పి పేర్కొన్నారు అధ్యక్ష. అంటే దాదాపుగా పద్దెనిమిది లక్షల నలభై ఐదు వేల ఎకరాలు పార్ట్ బిలో పెట్టి దాంట్లో పెట్టినటువంటి భూముల్లో భూదాన్ భూములు ఉన్నాయి అధ్యక్ష, వక్ఫ్ బోర్డు భూములు ఉన్నాయి అధ్యక్ష, దేవాదాయ భూములు ఉన్నాయి అధ్యక్ష, అటవీ భూములు ఉన్నాయి అధ్యక్ష, అంతర్రాష్ట్ర వివా మరి ఎన్నో ఎన్నో ఇతర వివాదాలు ఉన్నటువంటి భూములు కూడా దాంట్లో ఉన్నాయి అధ్యక్ష. ముఖ్యంగా అలాంటి భూములన్నీ కూడా రంగారెడ్డి, మెదక్, హైదరాబాద్ ఉమ్మడి జిల్లా పరిధిలోనే అత్యధికంగా ఇవి ఉన్నాయి కాబట్టి ఎంతో విలువైనటువంటి భూములు కాబట్టి మరి వాటిని ఏ రకంగా పరిష్కారం ఇస్తారో, మరి ఎప్పటి లోపల పరిష్కారం చేస్తారో తెలియజేయాల్సిన అవసరం ఉన్నది అధ్యక్ష. లక్షల కోట్ల రూపాయల స్కామ్ అని చెప్పి మంత్రులు అంటున్నారు అధ్యక్ష. లక్షల కోట్ల రూపాయల స్కామ్ అని చెప్పి ఉప ముఖ్యమంత్రి గారు కూడా అంటున్నారు అధ్యక్ష. మరి ఏడాది దాటినా కూడా మరి ఈ వివరాలు ఎందుకు, దీని మీద విచారణ ఎందుకు చేస్తలేరో మరి తెలియజేయాల్సిన అవసరం ఉన్నది అధ్యక్ష. సుమారు ఇరవై ఐదు వేల ఎకరాల అసైన్డ్ భూమి అధ్యక్ష అన్యాక్రాంతమైనట్టుగా భూములు మొత్తం విలువ రెండున్నర లక్షల కోట్లని చెప్పి ఈ మేరకే ఖజానాకి, ప్రభుత్వ ఖజానాకి గండిపడిందని, నష్టం జరిగిందని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు మొన్ననే మాట్లాడారు అధ్యక్ష. మరి రెండు వేల ఎకరాలు తమ బినామీ పేర్లతో మార్చుకున్నారని జీవో యాభై తొమ్మిది ముసుగులో బీఆర్ఎస్ పాలకులు వందల కోట్ల విలువైనటువంటి భూములు మింగేశారని రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారు తాజాగా సందర్భ సందర్భంగా మాట్లాడిన సంగతి నేను గుర్తు చేస్తా ఉన్నాను అధ్యక్ష. ధరణి ముసుగులో మరి ఈ రకంగా లక్షల కోట్ల విలువ చేసేటువంటి భూములు
మహేశ్వర్ రెడ్డి గారు, మహేశ్వర్ రెడ్డి గారు ఒక్కసారి మళ్ళీ ఒకసారి అప్పీల్ చేస్తాను బీఆర్ఎస్ నాయకులకు, దయచేసి మీ సీట్లలో కూర్చోండి. ఇది గవర్నమెంట్ బిల్లు, రైతులకు సంబంధించింది, ప్రజలకు సంబంధించింది. ఎన్నో ఏళ్ల నుంచి ఈ బిల్లుతోని చాలా ఇబ్బందులు పడ్డ పరిస్థితి మీకు తెలుసు, మాకు తెలుసు. మళ్ళొక్కసారి నేను మీకు అప్పీల్ చేస్తున్నా, నేను ఇచ్చినప్పుడు మీరు మాట్లాడలేదు, మళ్ళీ సీరియల్ వచ్చినప్పుడు ఇస్తా, మీరు కూర్చోండి. మహేశ్వర్ రెడ్డి గారు, మహేశ్వర్ రెడ్డి గారు.
అధ్యక్ష. మరి మొన్ననే గౌరవ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు మాట్లాడుతూ మరి వందల కోట్ల విలువైనటువంటి భూములు మింగేశారని రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు డిసెంబర్ ఆరో తారీఖు రోజు మాట్లాడారు అధ్యక్ష. మరి ధరణి ముసుగులో జరిగినటువంటి భూ అక్రమాలన్నీ బయట పెడతామని, దాని వెనుక ఎంత పెద్దవారున్నా వదిలే ప్రసక్తి లేదని ఇప్పటికే పలు సందర్భాల్లో మరి మంత్రి శ్రీనివాసరెడ్డి గారు కూడా అన్నారు అధ్యక్ష. నేను ఒకటి అడుగుతా ఉన్నాను అధ్యక్ష, మరి వేల ఎకరాల అక్రమమైనటువంటి భూములు, లక్షల కోట్ల స్కాము, బడా బాబుల హస్తం, మరి సిబిఐకి ఎందుకని మీరు విచారణకు ఇవ్వడం లేదో మరి ఒక్కసారి తెలియజేయాల్సిన అవసరం ఉన్నది అధ్యక్ష. ఎందుకంటే ధరణి వచ్చాక పార్ట్ బిలో పెట్టిన భూములు ఎన్ని వేల ఎకరాలు ప్రైవేటు వ్యక్తుల చేతుల్లో వెళ్ళాయో ఆ అంశాల మీద జిల్లా కలెక్టర్ నుంచి ప్రభుత్వానికి ఇదివరకే నివేదికలు వచ్చాయి అధ్యక్ష. బినామీల పేరుతో పెద్ద ఎత్తున భూములు చేతులు మారినట్లు గుర్తించినప్పటికీ అందుకు బాధ్యులైనటువంటి వ్యక్తులపై చట్టపరమైన చర్యలు తీసుకునేందుకు ప్రభుత్వం ఎందుకని ఉపేక్షిస్తున్నది? మంత్రులు ఆరోపణలు బట్టి చూస్తే ధరణి ముసుగులో జరిగిన అక్రమాలు, భూదందా భారతదేశంలోనే అతిపెద్ద ల్యాండ్ స్కామ్ గా అనిపిస్తా.